Narasaraopet నుంచి guntur ద్విచక్ర వాహనంపై వెళుతున్న సమయంలో బండి చక్రంలో చీర పడి చుట్టుకుని పోవడంతో 25 సంవత్సరాలు గల బక్కా కుమారికి బలమైన గాయాలు తగిలి అక్కడికక్కడే మృతి చెందిన పరిస్థితి. ఈ సంఘటన నాదెండ్ల మండలం సాతులూరు గ్రామం వద్ద జరిగిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. మృతురాలు కారంపూడి మండలం సన్నెగండ్ల గ్రామానికి చెందిన మహిళగా గుర్తించారు. మృతురాలు భర్త విశాఖ్తో కలిసి guntur వెళుతుండగా రోడ్డు ప్రమాదం జరిగింది. తన తండ్రి ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న కారణంగా చూసేందుకు వెళుతున్న సమయంలో ఈ ప్రమాదం వాటిల్లినట్లు విశాఖ తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని మృతదేహాన్ని Narasaraopet ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
మా నాన్నగారికి కిడ్నీ ప్రాబ్లం ఉంటే హాస్పిటల్లో, కోసూరు హాస్పిటల్ ఉంది సార్, అక్కడ
అవును. చెప్పులే kidney care hospital.
kidney care Hospital sir. అక్కడ మా నాన్న రాత్రి చేయించుకుంటా ఇంకంతా నిద్రపోయి తెల్లవారుజామున పోతున్నా డబ్బులు తెద్దామని.
హ్మ్. హ్మ్.
సీటు బేకర్ కాడ, సాతులూరు సీటు బేకర్ కాడ చీర పడింది అని చూసుకొని మాట్లాడుతుంది.
హ్మ్.
అటు ఎక్కాక వెనక్కి లాక్కొని ఇంక ఎమ్మంటే తలకాయ పడింది వచ్చింది సార్.
ఆ!